హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. City main prime లొకేషన్లో అన్ని కమర్షియల్ షాప్స్కి దగ్గరగా ల్యాండ్ కాస్ట్ కంటే చాలా తక్కువ రేటుకి ఒక మంచి కమర్షియల్ ప్రాపర్టీ సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక గుంటూరు ప్రైమ్ లొకేషన్లో 100 ఫీట్ రోడ్ అండి. ఇది బ్రోడ్పేట్ రోడ్ అంటారు. ఇది ఈ రోడ్లో South India shopping mall, LMP high school ఈ రెండింటికి ఎదురుగా ఉండే మనకి అరుందల్పేట్ 14th road అండి. ఇది 14th line. ఇది ఈ రోడ్లో మనకి శివబాలాజీ మోటార్స్, ఇది ల్యాండ్ మార్క్ అనమాట. ఈ రోడ్లో మనకి ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందండి. చుట్టూ కూడా అన్నీ కూడా కమర్షియల్ షాప్స్ ఏనండి. ఈ రోడ్ అంతా కూడా ఫెడరల్ బ్యాంక్ కానీ, ప్యారివేర్ కానీ, హెచ్డిఎఫ్సి బ్యాంక్ కానీ, ఫైర్ ఫాక్స్ కంపెనీ కానీ, కజారియా కానీ, ఇలాగ అన్నీ కూడా బ్రాండెడ్ షోరూమ్స్ ఉన్న ఒక మంచి కమర్షియల్ రోడ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్డు. ఈ రోడ్డు ఫేసింగ్లో మనకి ఓల్డ్ బిల్డింగు ల్యాండ్ కాస్ట్ కంటే చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చింది. ఈ బిల్డింగ్ కూడా మనం కావాలంటే ఒక గోడంగా కానీ, షాప్గా కానీ, లేదంటే ఒక కమర్షియల్ స్పేస్గా కానీ యూజ్ చేసుకోవడానికి పనిచేస్తుంది. దీన్ని రెనోవేషన్ చేసుకోవచ్చు, లేదంటే కనుక మొత్తం పడగొట్టుకొని ఒక కాంప్లెక్స్ లాగా కూడా కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. ఈ పక్కన ఇది మళ్ళీ 4 రోడ్ల జంక్షను. ఈ జంక్షన్ నుంచి మళ్ళీ మనం 100 ఫీట్ రోడ్డుకి అయితే వెళ్ళిపోవచ్చండి. ఇక్కడ గజం స్థలం 1,00,000 రూపాయల పైన ఉందండి. అంటే మనకి 250 గజాల స్థలం కదా, 2,70,00,000 రూపాయలు ఉంటుంది. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో గజం కేవలం 86,000 రూపాయల చొప్పున, అంటే 2,15,00,000 రూపాయలకి చాలా తక్కువ రేటుకి సేల్కి వచ్చిందండి. ఈ బ్యాంక్ ఆక్షన్ లాస్ట్ డేటు ఈ నెల 14వ తారీఖు వరకు ఉందండి. ఈలోపు మీరు ఈ ప్రాపర్టీ తీసుకోవాలనుకుంటే 10% అమౌంట్ అనేది కట్టి బిడ్డింగ్ వేయాల్సి ఉంటుంది. సో దీంట్లో మీకు బిడ్డింగ్ అనేది ఓకే అయితే కనుక 15% అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాల్సి ఉంటుంది. దీనికి 70% వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాము. రిమైనింగ్ అమౌంట్కి మీకు నెల రోజులు టైం ఉంటుంది. ఈ నెల రోజుల్లో మీరు మిగతా అమౌంట్ అనేది అరేంజ్ చేసుకుని రిజిస్ట్రేషన్ అయితే చేసుకోవచ్చు. సో ఎవరైతే ఈ ప్రాపర్టీ తీసుకోవడానికి ఇంట్రెస్ట్గా ఉంటారో వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాము. సో ఎవరైతే గుంటూరు సిటీలో మార్కెట్ వాల్యూ కంటే తక్కువ రేటుకి మాకు ఒక ప్రాపర్టీ కావాలి, మేము ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కానీ లేదా ఒక కమర్షియల్ షాప్ పెట్టుకోవడానికి కానీ రెంటల్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం అనుకునే వాళ్ళకి అది బెస్ట్ ఆప్షన్ అండి. ఎందుకంటే ఇది కొలతలు కూడా చాలా బాగున్నాయి. 45-50 కొలతల్లో ఉంటుంది. 40 అడుగుల రోడ్డు కాబట్టి కమర్షియల్ ప్రాపర్టీగా బాగా యూజ్ అవుతుంది. సో ఇంట్రెస్ట్ ఉంటే తీసుకోవడానికి ట్రై చేయండి. టైం అయితే తక్కువ ఉంది. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. వాటి లింక్స్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా కూడా మీరు తప్పకుండా మమ్మల్ని సంప్రదించండి. ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలనుకుంటే ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్ స్క్రీన్ మీద ఉంది. ఆ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మీరు ఏ ప్రాపర్టీని విజిట్ చేయాలన్నా కూడా ఒకరోజు ముందుగా మాకు తెలియజేసే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. 500 రూపాయలు విజిటింగ్ ఛార్జెస్ ఉంటాయి. అంటే ఇది సర్వీస్ ఛార్జ్ అండి. 3 నెలల వరకు సర్వీస్ ఉంటుంది. ఈ 3 నెలల్లో మీకు నచ్చిన ఏరియాలో, మీకు నచ్చిన బడ్జెట్లో, మీకు నచ్చిన ప్రాపర్టీని మీరు తీసుకోవచ్చు. సో ఏ ప్రాపర్టీని మీరు ఫైనలైజ్ చేసుకున్నా కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీ అయితే ప్రాపర్టీని వాల్యూని బట్టి కమిషన్ ఉంటుంది. సో అదర్ ప్రాపర్టీస్ అయితే కనుక బిలో 25 ల్యాక్స్ అయితే 2% కమిషన్, అబోవ్ అయితే 1% కమిషన్ ఉంటుందండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. ఓకే అండి, thank you.